పిలుస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఏ వ్యక్తి అయినా ఎంత ధనవంతుడైనా ఒక్కరిని, అంతకు మించితో ఇక ఇద్దరిని వారసులు చేసుకుంటాడు ఆస్తికి. అంతకు మించి ఎక్కువగా చేసే శక్తి వారికి ఉండదు. ఎంతటి ఐశ్వర్యవంతుడైనా సంతానం ఎక్కువైపోతే ఆస్తి తక్కువైపోతుందని ఒక్కరితో సరిపెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి దగ్గర లక్షల కోట్లు ఉండొచ్చు, కానీ ఇంటిలో ఒక్కడే వారసుడు ఉండాలి. ఎక్కువ ఉంటే మళ్ళా ఆస్తి గొడవలు వస్తాయి, సమస్యలు వస్తాయని. ఈవెన్ ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత ధనవంతుల కుటుంబంలో కూడా ఈ యొక్క సమస్య ఉంది. ఉన్న ఇద్దరు కొడుకులు ఒకరినొకరు ఇష్టపడరు, దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఎంత సంపదలు ఉంటే ప్రయోజనమేముంది? పిల్లికి కూడా వారు భిక్షము వేయరు. ఈ మాటలన్నీ ఆడుతూ ఉంటాం కదండి మనము. మరి ఆశీర్వాదం అంటే బంగ్లా కట్టుకోవడమా? ఆశీర్వాదం అంటే కారులు కొనుక్కోవడమా?